సజీవుడైన దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి, మహిమ, ఘనత, ప్రభావము ఇప్పుడు ఎల్లప్పుడూ యుగ యుగములు కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. ఈ ఉదయకాలంలో ఆ రీతిగానే మన కుటుంబాలతో మనం అందరం కూడా దేవుని సన్నిధిలో కూర్చొని ఉండగా పరిశుద్ధ గ్రంథముల నుండి దేవుని యొక్క వాక్యాన్ని మనము చదువుకుందాం. మత్తయి సువార్త 12వ అధ్యాయము 43వ వచనం నుండి 45వ వచనం వరకు ఉన్న లేఖన భాగాన్ని మనము చదువుకుందాం. అపవిత్రాత్మ ఒక మనుష్యుని వదిలిపోయిన తరువాత అది విశ్రాంతి వెదకుచు నీరు లేని చోట్ల తిరుగుచుండును. విశ్రాంతి దొరకనందున నేను వదిలి వచ్చిన నా ఇంటికి తిరిగి వెళ్ళుదును అనుకొని వచ్చి ఆ ఇంట ఎవరినూ లేక అది ఊడ్చి అమర్చి ఉండుట చూచి వెళ్ళి తనకంటే చెడ్డవైన మరి 7 దయ్యములను వెంటబెట్టుకొని వచ్చును. అవి దానిలో ప్రవేశించి అక్కడనే కాపురమును. అందుచేత ఆ మనుషుని కడపటి స్థితి కంటే మొదటి స్థితి, ఆ మనుషుని కడపటి స్థితి మొదటి స్థితి కంటే చెడ్డదగును. అలాగే ఈ దుష్టతరము వారికి సంభవించుననెను. ఆమేన్. ఈ దినము కొరకు మనము ధ్యానించుకుంటున్న అంశము పేరు ఒక్క సంఘమునందు ఒక్క దేవుని యొక్క ఐక్యత. ఈ అంశమును మన ప్రవక్త విలియం మ్యారియన్ బ్రన్హామ్ గారు డిసెంబర్ నెల 21వ తేదీ 1958వ సంవత్సరంలో బోధించి ఉన్నారు. ఒక్క సంఘమునందు ఒక్క దేవుని యొక్క ఐక్యత అనే అంశంలో మనము కొన్ని విషయాలు చదువుకొని ధ్యానించుకుందాం. నీవు దేనితోనో నింపబడి ఉన్నావు. బహుశా నీవు సందేహముతో నింపబడి ఉండవచ్చు. బహుశా నీ గుండె సందేహముతో కొట్టుకొనుచూ ఉండవచ్చు. ఆ విధముగా ఉండకూడదని ఆశిస్తున్నాను. మీ హృదయములు పూర్తిగా చిర్రు బుర్రులు కలవరములతో నిండి ఉండవచ్చు. బహుశా అవి పూర్తిగా మతము, మానవ జ్ఞానము మరియు ఎంతో కాలం నుండి ఉన్న గొప్ప సంఘములు మరియు వేదాంతములతో నిండి ఉండవచ్చు. వాటిని గూర్చి నీవు గొప్ప నిశ్చయతను కలిగి ఉండవచ్చు. సహోదరుడా, ఈ విషయము నీకు చెప్పనివ్వు. నీవు వృద్ధుడవై మరణించు వరకు సంఘములోనికి సభ్యులను నీవు తీసుకుని రావచ్చును.
కానీ నీవు మరొక బాబేలును నిర్మించుట తప్ప అది మరొకటి కాదు.
ఆమేన్.
ఖచ్చితముగా నీవు పూర్తిగా బుద్ధిహీనతతో నిండి ఉండవచ్చు, నీవు పూర్తిగా అజ్ఞానంతో నిండి ఉండవచ్చు, నీవు పూర్తిగా దేనితోనో నిండి ఉండవచ్చు, కానీ నీవు ఖాళీగా మాత్రము ఉండలేవు. ఆమేన్.
ఆమేన్.
నీవు అలా ఉండలేవని బైబిల్ చెప్పుచున్నది. బైబిల్ చెప్పినది, అపవిత్రాత్మ ఒక మనుషుని వదిలిపోయిన తర్వాత అది విశ్రాంతి వెదకుచూ నీరు లేని చోట తిరుగుచూ ఉండును.
ఆమేన్.
మరియు అది దానికంటే మరి ఎక్కువ చెడ్డవైన 7 దయ్యములను వెంటబెట్టుకొని వచ్చును. అప్పుడు ఆ మనుషుని కడపటి స్థితి కంటే, ఆ మనుషుని కడపటి స్థితి మొదటి స్థితి కంటే 8 రెట్లు చెడ్డదగును.
ఆమేన్.
ప్రజలు ఈ కూటముల నుండి, ఉద్యమం నుండి, మానవ జ్ఞానంతో కూడిన గ్రహింపుతో బయటికి వెళ్ళినప్పుడు అదే జరుగుతుంది. అతను వెళ్ళి ఏదో ఒక సంఘములో చేరతాడు, మరియు ఆ విధంగా చేసి సంతృప్తి చెందుతాడు. అది బాగానే ఉన్నది. ఆ బుద్ధిహీనతతో మనకు సంబంధం లేదు, మనకు అది అక్కర్లేదు. సంఘ కాపరి ఈ విధంగా చెప్పును, ఓ అదంతయు గడిచిన కాలమునకు చెందినది.
ఆమేన్.
మరియు మొదటి సంగతి మీకు తెలుసా? ఆ దయ్యము మరి 7 దయ్యములను వెంటబెట్టుకొని వచ్చును.
ఆమేన్.
అప్పుడు అతను మత సంబంధమైన దయ్యముగా మారును.
గ్లోరీ.
అప్పుడు అతను నిజముగా గర్వము మరియు అసూయతో నిండిపోవును. చివరిగా అతడు బైబిల్ రాసిన దేవుని మీద ఆగ్రహము చెందుతాడు. ఆయన అక్కడ చెప్పాడు, నేను చేయు కార్యములను మీరును చేయుదురని. అది శిష్యులకు చెప్పాడు. మీరు సర్వ సృష్టికి వెళ్ళి సువార్తను ప్రకటించండి అని యేసు ప్రభు చెప్పారు. అది ఆయన సంఘమునకు ఇచ్చిన చివరి ఆజ్ఞ.
ఆమేన్.
నమ్మిన వారిని ఈ సూచక్రియలు వెంబడించును. ఎంతవరకు? సర్వలోకమునకు. ఎవరికి? సర్వ సృష్టికి. ఆ సూచక్రియలు వారిలో కొందరిని వెంబడించునా? లేఖనములు చెప్పుచున్నవి, వారిని వెంబడించును.
ఆమేన్.
విశ్వసించిన వారిని అందరినీ నా నామములో మీరు దయ్యములను వెళ్ళగొట్టుదురు, వారు క్రొత్త భాషలు మాట్లాడుదురు, వారు పాములను ఎత్తి పట్టుకొందురు, మరణకరమైనది ఏది త్రాగినను వారికి హాని కలుగదు. ఆమేన్.
ఆమేన్.
వారు రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత పొందుదురు.
ఆమేన్.
అది యేసు చెప్పిన మాట. విశ్వసించిన వారిని ఈ సూచక్రియలు వెంబడించును. వ్యతిరేకమైన ఆలోచనలు కలిగిన వారిని కాదు, మానవ జ్ఞానముతో నిండిన సంఘ సభ్యులను కాదు, కానీ తిరిగి జన్మించిన విశ్వాసులలో ఎవరైతే మానవ జ్ఞానము నుండి దేవుడు వారి హృదయమును సింహాసనం మీద ఆసీనుడై ఉంటాడో
Amen.
ఆమేన్.
వారి విశ్వాసమును, వారి వ్యక్తిత్వమును, వారి భావోద్వేగములను ఆయన నియంత్రించును.
Amen.
దేవుడు నిన్ను నింపగోరుచున్నాడు. ఆమేన్.
Glory.
ఆయన నిన్ను ఎందుకు నింపాలని కోరుచున్నాడు? ఆయన దేనితో నింపాలని కోరుచున్నాడు? ఆయన నిన్ను తనతో నింపాలని, అనగా నిన్ను పరిశుద్ధాత్మతో నింపాలని ఆయన కోరుచున్నాడు.
Amen. Amen.
ప్రార్థించుకుందాం. చదవబడిన ఈ పరిశుద్ధ దేవుని మాటలకు ప్రభు తన ఆశీర్వాదం తోడు చేసి మనతో మాట్లాడినట్లుగా చిన్న ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, ఈ ఉదయకాలంలో కుటుంబ బలిపీఠంలో మా కుటుంబాలతో కలిసి మిమ్మల్ని స్తుతించుటకు, దేవా మిమ్మల్ని మహిమపరచుటకు, మీ మాటలు వినుటకు మాకు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి మిమ్మల్ని ఎంతగానో హృదయపూర్వకముగా సన్నుతించుచున్నాము దేవా.
Amen. Yes. Amen.
మొదటిగా మా తప్పిదములను, మా దోషములను క్షమించండి ప్రభువా. మీ కృపను బట్టి మమ్మల్ని బ్రతికించారు. అయ్యా, ఈ రోజంతా కూడా మీ కొరకు ఎలాగ బ్రతకాలో మీ సన్నిధిలో మేము కూర్చొని మీ మాటల ద్వారా మా జీవితాలను సరిచేసుకొని ప్రభువా, ఇప్పుడే మేము చదువుకున్న లేఖనము ద్వారా మాతో మీరు మాట్లాడుతూ ఉండగా ఆ మాటల ప్రకారంగా మేము జీవించడానికి సహాయం చేయమని, అయా ప్రతి ఒక్క కుటుంబాన్ని మీ వాక్యముతో సంధించమని, ప్రతి ఒక్కరిని మీ సన్నిధిలో కూర్చోబెట్టమని ఘనత మహిమ ప్రభావం మీకే చెల్లిస్తూ ప్రభు అయిన యేసు క్రీస్తును శ్రేష్టమైనటువంటి మీ నామంలో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్.
Amen. Amen. Amen.
ప్రభువునందు ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక.
Amen.
God bless you. ఈ సమయంలో మనము కొద్ది నిమిషాలు చదవబడినటువంటి శ్రేష్టమైన దేవుని మాటలను ఉద్దేశించి మనము చక్కగా దేవుని మాటలు ధ్యానించుకుందాం. ముఖ్యంగా మనం మత్తయి సువార్త 12వ అధ్యాయము 43వ వచనం నుండి 45వ వచనం వరకు చదువుకున్నాం.
Amen.
ఈ లేఖనమును ఆధారం చేసుకొని ఒక్క సంఘమునందు ఒక్క దేవుని యొక్క ఐక్యత, ఈ అంశము చాలా అద్భుతమైన అంశము.
ఆమేన్.
అందులో చాలా సంగతులు ఉన్నాయి, కానీ మనం కొన్నే చదివాం. అందులో ముఖ్యమైన విషయం ఏంటంటే, నీవు దేనితోనో నింపబడి ఉన్నావు అంటున్నాడు.
ఆమేన్.
బహుశా నీవు సందేహంతో నింపబడి ఉండవచ్చు, బహుశా నీ గుండె సందేహంతో కొట్టుకొని ఉండవచ్చు.
ఆమేన్.
చాలాసార్లు మనుషుల హృదయాలు అది ఒక గది లాంటిదని, ఇంట్లోకి ఎలాగైతే మనం అన్ని వస్తువులతో నింపుతామో అలాగే చాలాసార్లు ప్రజలు ఏం చేస్తుంటారంటే సందేహాలతో, అనుమానాలతో నింపబడి వాళ్ళ గుండె ఆ విధంగా కొట్టుకుంటూ ఉంటుంది.
ఆమేన్.
కానీ ఆ విధంగా ఉండకూడదని ఆశిస్తున్నాను.
ఆమేన్.
ఎందుకనంటే దేవుడు మనల్ని ఏర్పరచుకున్నప్పుడు ఆయనతో నింపబడి, ఆయన వాక్యంతో నింపబడి ఉండాలనేది ఆయన ఆశ.
గ్లోరీ.
ఏదేను తోటలో ఆదాము అలాగే చేశాడు.
ఆమేన్.
అయితే ఈరోజు పాపము జరగటం వల్ల మానవ హృదయాల్లో సాతానుడు ఉంటున్నాడు.
ఆమేన్.
అందుకే చిర్రులు బుర్రులు అంటే అసహించుకోవటం, ఒక అసహనం, ఒక విధమైనటువంటి కోపం, కలవరం, మనుషుల హృదయాలు పూర్తిగా ఆ విధంగా నిండిపోయినాయి.
ఆమేన్.
కొంతమంది హృదయాలు అయితే మతముతో నిండిపోయింది, మానవ జ్ఞానంతో నిండిపోయింది, గొప్ప గొప్ప సంఘాల యొక్క వేదాంత జ్ఞానంతో నిండిపోయింది.
ఆమేన్. గ్లోరీ.
కానీ వాటి మీదే వారి యొక్క నిశ్చయత కలిగి ఉన్నారు. సహోదరుడా, ఈ విషయం నీకు చెప్పనివ్వండి. నీవు వృద్ధుడివై మరణించే వరకు సంఘ సభ్యులను నీవు కలిగి ఉండొచ్చు, అనేక మందిని రాబట్టవచ్చు. కానీ నీవు మరొక బాబేలు నిర్మించుట తప్ప మరొకటి అది కాదు.
ఆమేన్.
ఇక్కడ మీకు అర్థమయ్యేటట్టు కొన్ని విషయాలు చెప్తా చూడండి. ప్రతి కాలమునకు దేవుడిచ్చిన వాక్యం ఉంటుంది. ఆ వాక్యము ఎవరైతే విశ్వసిస్తారో ఆ కాలానికి దేవుడు సిద్ధపరిచిన మార్గం అదేనని, అది దేవుని చిత్తానుసారముగా దేవుని రాజ్యానికి సిద్ధపడే విధానమని మొదట తెలుసుకోవాలి.
ఆమేన్.
కానీ దాన్ని విడిచిపెట్టి వీరు మత శాఖలను, సంస్థలను నిర్మించి సేవ చేస్తూ అనేక ఆత్మలను దేవుని సంఘంలో చేరుస్తున్నామని, మేము పరిచర్యలో ఉన్నామని చెప్పుకుంటున్నారంటే అది ఏంటంటే దాని అర్థము ఒక బాబేలును నిర్మిస్తున్నారని అర్థం.
ఆమేన్.
బాబేలు అంటే మనకు తెలుసు,
గందరగోళం.
తారుమారు, గందరగోళం.
ఆమేన్.
ఇది ఎవరు నిర్మించారు? నిమ్రోదు.
ఒక్క మతము, ఒక్క రాజ్యము పేరు తెచ్చుకోవాలని తన మనసులో ఉన్నటువంటి ఆ చెడ్డ అభిప్రాయాన్ని ప్రజలందరికీ అబద్ధం చెప్పి ఏమని చెప్పాడంటే, మరలా జలప్రళయం వస్తే మనం తప్పించుకోవచ్చు.
ఆమేన్. ఆమేన్.
ఈరోజు కూడా మత శాఖలు బాబేలు ఏం చేస్తున్నాయంటే, మనము రెండవ రాకడలో ఏసైతో ఉంటాం, రాబోయే ఉగ్రత తప్పించుకుంటాం. కానీ మత శాఖలు దేవుని చిత్తానుసారంగా లేవు.
ఆమేన్.
మత శాఖ అనేది, సమస్య అనేది దేవుని ఆలోచనలో లేదు. అది సాతాను యొక్క అబద్ధము, మానవుడు కల్పించిన మోసమే. అందులో నీవు ఉన్నావంటే ఖచ్చితంగా గందరగోళంలో పడిపోతావు, నశించిపోతావు.
ఆమేన్.
నీవు పూర్తిగా అజ్ఞానముతో, బుద్ధిహీనతతో నిండి ఉన్నావని అర్థం. అయితే గుర్తుంచుకోండి, నీవు దేవుని వాక్యముతోటన్నా నింపబడి ఉండాలి, బుద్ధిహీనతోటి లేక సాతాను యొక్క ఆలోచనతోటైనా నింపబడి ఉండాలి. ఖాళీగా మాత్రము ఉండలేవు.
ఆమేన్.
బైబిల్ చెప్తుంది, అపవిత్రాత్మ మనం చదివాం, ఒక మనిషిని వదిలిపోయిన తర్వాత వదిలిపోయింది ఏం చేస్తుందంటే విశ్రాంతిని వెతుకుచు నీరు లేని చోట తిరుగుచూ ఉంటుంది.
ఆమేన్.
ఇక మరలా నేను విడిచిపెట్టి వచ్చిన ఇల్లు ఎట్లా ఉందో అని చూడటానికి వచ్చినప్పుడు అది ఊడ్చి ఖాళీగా ఉండటం చూస్తాడు. ఇప్పుడు వాడు ఏం చేస్తాడంటే, ఆ దెయ్యం వదిలిపోయినోడు మరి తనకంటే చెడ్డమైన 7 దెయ్యాలను వెంటబెట్టుకొని వచ్చి మొత్తం 8 దెయ్యాలు అందులో ఉంటాయి.
ఆమేన్.
అందుకే ఆ మనుషుని యొక్క, వింటున్నారా,
కడపటి
కడపటి స్థితి మొదటి స్థితి కంటే 8 రెట్లు చెడ్డదైపోద్ది.
గ్లోరీ.
అంటే ప్రారంభంలో ఒక దెయ్యం పోయింది, తర్వాత ఇప్పుడు ఎన్ని దెయ్యాలు వచ్చినాయి?
8.
8 దెయ్యాలు, అంటే 7 దెయ్యాలు, దీంతో కలుపుకొని 8.
ఆమేన్.
ప్రజలు కూటాలకు వచ్చి వాక్యం విని మానవ జ్ఞానంతో కూడిన గ్రహింపుతో బయటికి వెళ్ళినప్పుడు అదే జరుగుతుంది. అక్కడ దేవుని ఆత్మతోటి నింపబడి చక్కగా వాక్యాన్ని వినాలి. చాలాసార్లు ఈ కాలపు వర్తమానాన్ని తృణీకరించి బయటికి వెళ్ళిపోయి ఏదో ఒక సంఘంలో చేరి సంతృప్తి చెందుతాడు. అది బాగానే ఉన్నది.
అనుకుంటాడు. కానీ ఈ వర్తమానం అనేది బుద్ధిహీనమైంది, నాకు అక్కర్లేదు, మా సంఘ కాపరి అది ఈ కాలానికి సంబంధించింది కాదు, అదంతా కూడా గతించిన కాలానికి సంబంధించింది.
ఆమేన్. ఆమేన్.
ఆ విధంగా చెప్పినప్పుడు ఈ మత శాఖల్లో ఉన్నటువంటి ఆ సేవకులు చెప్పిన మాట వీళ్ళు విని ఈ కాలపు వర్తమానాన్ని తృణీకరించినప్పుడు ఇప్పుడు వాళ్ళు వింటున్నారా?
ఆమేన్. ఆమేన్.
మొదటి స్థితి కంటే కడపటి స్థితి మరీ చెడ్డదైపోద్ది. అంటే 7 దయ్యాలు వెంట పెట్టుకొని వచ్చి ఆ ఇంట్లో కాపురం ఉన్నప్పుడు అతడు మత సంబంధమైన దయ్యముగా మారిపోతాడు.
ఆమేన్.
అప్పుడు అతను నిజంగా గర్వము మరియు అసూయతోటి నిండిపోతాడు. చివరిగా ప్రవక్త అంటున్నాడు, అతను బైబిల్ రాసిన దేవుని మీదనే ఆగ్రహం చెందుతాడు. ఎంత భయంకరమైన విషయం చూడండి.
ఎస్.
వింటున్నారా?
ఆమేన్.
నేను చాలా మందిని చూశాను ఆ విధంగా. వర్తమానం వెళ్ళి చెప్పినప్పుడు వాళ్ళు ఏదో ఒక మత శాఖల్లో ఉండి ఈ వాక్యాన్ని తృణీకరించి వాళ్ళ పాస్టర్లను వెళ్ళి అడిగినప్పుడు అదంతా అబద్ధం, నమ్మవద్దు, ప్రవక్తలు లేరు, వర్తమానం లేదు అని చెప్పినప్పుడు ఇప్పుడు అతను మత మూఢుడిగా తయారైపోయి గర్వంతో నిండిపోయి అహంకారంతో నిండిపోయి, మరి దేవుడు బైబిల్లో ఇలా ఎందుకు రాశాడు, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో, ఆ పేజీని చించేద్దామా అని ఒక ఆయన అన్నాడు, ఒక పాస్టర్ గారు.
ఆమేన్. బైబిల్.
వింటున్నారు అందరూ?
ఆమేన్.
అంటే దేవుని మీదే ఆగ్రహం చెందేటువంటి నీచ స్థితికి దిగజారిపోతారు. ఆయన అక్కడ ఏం చెప్పాడు? వాస్తవానికి నేను చేయు క్రియలు మీరును చేయుదురు. శిష్యులకు చెప్పాడు ఆయన, సర్వసృష్టికి వెళ్ళి సువార్తను ప్రకటించండి. యేసు చెప్పాడు అది. ఆయన సంఘానికి ఇచ్చిన ఆఖరి ఆజ్ఞ అది. నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడతాయి. చాలామంది అంటారు, ఇవి అందరినీ వెంబడిస్తాయా? లేఖనం చెప్తుంది, విశ్వసించిన వారిని అందరినీ వెంబడించును. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం.
ఆమేన్.
నా నామములో దయ్యములను వెళ్ళగొడతారు, క్రొత్త భాషలు మాట్లాడతారు, పాములను ఎత్తి పట్టుకుంటారు, మరణకరమైనది ఏది త్రాగిన వారికి హాని కలగదు, వారు రోగుల మీద చేతులుంచినప్పుడు స్వస్థత పొందుతారని యేసు ప్రభు చెప్పిన మాట.
ఆమేన్. ఆమేన్. స్తోత్రం. ఆమేన్.
విశ్వసించిన వారిని సూచక్రియలు వెంబడించును. వ్యతిరేకమైన ఆలోచనలు కలిగిన వారిని కాదు, మానవ జ్ఞానముతో నిండిన సంఘ సభ్యులను కాదు, కానీ తిరిగి జన్మించిన విశ్వాసులలో ఎవరైతే మానవ జ్ఞానము నుండి బయటికి వచ్చి దేవుడు వారి హృదయముల మీద ఆసీనుడై ఉంటాడో
ఆమేన్. ఆమేన్.
వారి విశ్వాసమును, వారి వ్యక్తిత్వమును, వారి భావోద్వేగములను దేవుడే నియంత్రిస్తాడు.
ఆమేన్.
అంటే దేవుడు లోపలుండి కంట్రోల్ చేస్తాడు.
గ్లోరీ.
ఇక్కడ జాగ్రత్తగా మీరు గమనించాలి, నేను ముగించబోతున్నాను. దేవుడు చెప్పిన మాట ఎవరిని ఆ సూచికలు వెంబడిస్తాయి? విశ్వసించిన వారినా, వ్యతిరేకమైన ఆలోచనలు కలిగిన వారినా?
విశ్వసించు.
విశ్వసించిన వారు. దేవుడిచ్చిన వాక్యానికి వ్యతిరేకమైన ఆలోచనలు కలిగిన వారిని ఎన్నడూ కూడా ఈ సూచికలు వెంబడించవు.
ఆమేన్.
ఒక చిన్న అవిశ్వాసం ఉన్నా, అందుకే ప్రారంభం చదివాం, నీ హృదయంలో అవిశ్వాసం, అనుమానం, సందేహంతో నిండి ఉంటే ఈ ఉదయకాలంలో దాన్ని తీసేసుకోండి.
ఆమేన్. ఆమేన్.
దేవుడు నిన్ను నింపగోరుచూ ఉన్నాడు.
ఆమేన్.
ఆయన నిన్ను ఎందుకు నింపాలని కోరుచున్నాడు? ఆయన నీలో ఉండి తన పనిని కొనసాగించాలి.
ఎస్.
దేనితో నింపగోరుచున్నాడు? ఆయనను తన ఆత్మతో, పరిశుద్ధాత్మతో నింపాలని ఆయన కోరుచున్నాడు.
ఆమేన్.
పరిశుద్ధాత్మ అంటే ఎవరో కాదండి, యేసుక్రీస్తే.
గ్లోరీ.
యేసుక్రీస్తు ఎవరో కాదు, వాక్యం.
ఆమేన్.
కాబట్టి ఆయన ఆత్మతో నింపినప్పుడు నీవు ఆయన వలె ఆలోచిస్తావు, ఆయన వలె చూస్తావు, ఆయన వలె మాట్లాడతావు, ఆయన వలె నడుస్తావు, ఆయన వలె జీవిస్తావు.
ఆమేన్.
ఆమేన్. ఇక నీలో సందేహం ఉండదు, అనుమానాలు ఉండవు.
ఆమేన్.
కాబట్టి నా ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరూ కూడా మీ హృదయంలో దేనితో నింపబడి ఉన్నాయో పరిశీలన చేసుకోండి.
ఆమేన్.
ఈరోజు ఈ కాలానికి దేవుడిచ్చిన వర్తమానంతో మనం నింపబడాలని, వాక్యంతో నింపబడాలని, పరిశుద్ధాత్మతో నింపబడాలని
గ్లోరీ.
మనం ఆశిస్తున్నాం.
ఆమేన్.
దేవుని చిత్తము కూడా అదే. ఆమేనంటారు అందరూ.
ఆమేన్.
అయితే లోకముతో నిండి ఉంటే, ఆమేన్, సాతాను ఆలోచనలతో నిండి ఉంటే ఇప్పుడే సరి చేసుకోండి.
ఆమేన్. ఆమేన్.
సందేహాలు ఉంటే తీసేసుకోండి. ఎందుకంటే సందేహానికి కర్త సాతాను, విశ్వాసానికి కర్త దేవుడు.
గ్లోరీ. గ్లోరీ.
కాబట్టి మీలో ఉన్న సందేహాలు, చిరులు బురులు, బుద్ధిహీనత, వాక్యానికి వ్యతిరేకమైన ఆలోచనలు మొత్తం కూడా తీసేసుకోండి. మత శాఖలను విడిచిపెట్టండి.
ఆమేన్.
మత శాఖలు అనే బాబేలు అంతా గందరగోళం, తారుమారు.
దాంట్లో ఉన్నంత వరకు నువ్వు సత్యాన్ని చూడలేవు. దాన్ని విడిచి బయటికి రండి.
ఆమేన్.
ఈ కాలపు వర్తమానమే వాక్యముతో నింపబడటానికి సంఘ శాఖలను విడిచి రండి.
ఆమేన్.
ప్రపంచంలో ఎన్నో మత శాఖల్లో సాతానుడుండి వారిని ఇక్కడ అంటున్నాడు, మత సంబంధమైన దయ్యాలు బట్టి వారిని నడిపిస్తూ ఉన్నాయి.
ఆమేన్.
గర్విష్ఠులుగా మారిపోతా ఉన్నారు. నాకంతా తెలుసు, మీరు చెప్పాల్సిన అవసరం లేదు. చివరికి దేవుణ్ణి, బైబిల్ రాసిన దేవుని మీదే కోపం చెందేటువంటి స్థితికి దిగజారిపోయినటువంటి వారు ఈ రోజులు ఉన్నారు. కనుక దేవుని మహాకృపను బట్టి దేవుడు మనకు వర్తమానం ఇచ్చాడు.
ఆమేన్.
ఈ కాలపు వర్తమానము దేవుణ్ణి పరిశుద్ధాత్మగా ఏ విధంగా నింపుకోవాలో మార్గాన్ని చూపించింది. మనమందరం కూడా ఆ రీతిగా ఆయనతో నింపబడి మనము ఆయన కొరకు జీవిస్తూ ఆయన పని చేద్దామా?
ఆమేన్.
అందరు తలలోంచి కళ్ళు మూసుకోండి. ప్రతి ఒక్కరము కూడా ఈ ఉదయకాలంలో ప్రభువా, మీ మాటలు ఎంతో గొప్పవి నాయన. అయ్యా, ఈ కాలానికి మాకు కావలసిన మాటలు, వర్తమానం మాకు అనుగ్రహించారు. సందేహాలు మాలో నుంచి తీసివేయండి ప్రభువా. అయా, కోపము, చిర్రుబుర్రులు, బుద్ధిహీనత ఏది కూడా మాలో ఉండటానికి వీల్లేదు. మీరు సమృద్ధిగా మాలో ఉండాలి నాయన. మీ వాక్యంతో నింపబడి, మీ ఆత్మతో నింపబడి ప్రభువా, మీ కొరకు జీవించాలని ఆశపడుతున్నాం ప్రభువా అని.
ఆమేన్.
ఆ రీతిగా నీవు మనమందరం కూడా దేవుని మహింపరుస్తూ ఒక తీర్మానం చేసుకుందాం. అందరం కూడా ఆ రీతిగా దేవుని మహింపరుస్తూ ఉండగా ఒక చక్కని ఆరాధన గీతమును పాడి ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుదామా?
ఆమేన్.
దిన దినంబు యేసుకు దగ్గరగా చేరుతా, అనుక్షణంబు యేసుని నా మదిలో కోరుతా, ఎల్లప్పుడూ యేసు వైపు కన్నులేత్తి పాడుతా, ఎల్లప్పుడూ యేసు వైపు కన్నులేత్తి పాడుతా. ప్రభుని మాట నాదు బాట, విభునితోనే సాగుతా. ప్రభుని మాట నాదు బాట, విభునితోనే సాగుతా. దిన దినంబు యేసుకు
దగ్గరగా చేరుతా.
మారిపోయే లోకమందు మనుజులెంతో మారినా, మారిపోయే లోకమందు మనుషులెంతో మారినా, మారునా ప్రభు యేసు ప్రేమ ఆశతోడా చేరనా. మారునా ప్రభు
యేసు ప్రేమ
ఆశతోడా చేరనా. దిన దినంబు యేసుకు దగ్గరగా చేరుతా. దైవవాక్యం జీవవాక్యం దినదినంబు చదువుతా. దైవవాక్యం జీవవాక్యం దినదినంబు చదువుతా. ప్రభుని మాట నాదు బాట, విభునితో మాట్లాడుతా. ప్రభుని మాట నాదు బాట, విభునితో
మాట్లాడుతా.
దిన దినంబు యేసుకు దగ్గరగా చేరుతా. పరిశుద్ధముగా అనుకూలముగా జీవయాగమై నిలిచెదా. పరిశుద్ధముగా అనుకూలముగా జీవయాగమై నిలిచెదా, సిలువ మోసి సేవ చేయ యేసుతోనే కదులుతా. సిలువ మోసి సేవ చేయ యేసుతోనే కదులుతా. అవును ప్రభువా, ఈ ఉదయకాలంలో నాయన నేను తీర్మానం చేసుకుంటున్నాను ప్రభువా, పూర్తిగా మిమ్మల్ని నాలో నింపుకొని నీ కొరకే జీవిస్తాను ప్రభువా, మీ పని చేస్తాను నాయన ఆ రీతి మనం తీర్మానం చేసుకొని చుండగా చివరి ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడు అయిన మా దేవ, ఈ ఉదయకాలపు ఆరాధనలో మా మధ్యలోనికి దిగివచ్చి మాకు అవసరమైన విలువైన మాటలు బోధించినందుకు స్తోత్రం నాయన. ఆ మాటలు మా హృదయంలో నింపుకొని దేవా, ఈ లోకంలో మీ పిల్లలముగా ఎటువంటి సందేహాలు ప్రభువా, అయా చిరులు బుర్రులు నాయన, బుద్ధిహీనత మా హృదయంలో లేకుండా పూర్తిగా మీ వాక్యంతో నింపుకొని మీ వలె జీవిస్తూ మీ పని చేయుటకు సహాయం చేయండి. ఎంతోమంది డినామినేషన్లో ప్రభువా ఈ కాలపు వర్తమానము తెలియకుండా అయా సంఘ శాఖల యొక్క దయ్యాలుగా మారిపోతుండగా మీ ఏర్పాట్లో ఉన్న వారిని బయటికి తీసుకుని రండి ప్రభువా. ఈ ఉదయం ఎంతమంది ఇంకా విని వాక్యాన్ని నమ్మకుండా సందేహంతో ఉన్నారో వారిని రక్షించండి నాయన. రక్షించబడిన వారిని పూర్తిగా మీతో నింపమని, ఈ పగలంతా మా పనుల్లో, ప్రయాణాల్లో, ప్రతి విషయంలో కూడా మా కుటుంబాలకు తోడుగా ఉండమని ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లిస్తూ ప్రభు అయిన యేసు క్రీస్తును శ్రేష్టమైన మీ నామంలో ప్రార్థిస్తూ ఉన్నాము.
ఆమేన్.
ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృపా సమాధానము దేవుని సన్నిధిలో చేరిన మనకు, సకల పరిశుద్ధులకు సదాకాలము దేవుడు తోడై ఉండి నడిపించునుగాక.
ఆమేన్.
ఆమేన్. God bless you అందరికీ.